హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఆగస్టు 15 నుండి చెల్లింపులు. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త వినిపిస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అవును, మీరు వింటున్నది నిజమే. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు అతి త్వరలోనే 7వ పే కమిషన్ కింద చెల్లించవలసిన చివరి డిఏ చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. చివరిసారిగా హోలీ పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిఏ విడుదల చేసింది. ఇప్పుడు ఈ సంవత్సరం విడుదల చేయాల్సిన రెండవ డిఏ ఆగస్టు 15వ తేదీన విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఈసారి డిఏ కనీసం 3 నుంచి 4% వరకు పెంచే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. గతంలో ఇది 2% పెంచినట్లు గమనించవచ్చు. అయితే ఇప్పటి వరకు దీని గురించి ఎలాంటి అధికారిక ప్రకటన వినబడలేదు. గతంలో మార్చి నెలలో డిఏ 2% పెంపు జరిగింది. దీంతో డిఏ అనేది 55% వరకు పెరిగింది. సాధారణంగా డిఏను కరువు భత్యం, డిఎన్ఎస్ అలవెన్స్ అని పిలుస్తుంటారు. సాధారణంగా ఉద్యోగులకు ఇచ్చే కరువు భత్యాన్ని డిఏ అని పిలుస్తారు. అదే సమయంలో పెన్షనర్లకు ఇచ్చే భత్యాన్ని డిఎన్ఎస్ రిలీఫ్ అని పిలుస్తుంటారు. Thank you for watching this video.